EluruUrban tahsildar Gayathri నగరంలోని బాణసంచా విక్రయదారులు నియమ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని సూచించారు. మండల తహసీల్దార్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడిన ఆమె ఈసారి ఇండోర్ స్టేడియంలో మొత్తం నలభై ఎనిమిది బాణసంచా కేంద్రాలకు అనుమతులు మంజూరు చేసినట్లు తెలిపారు. ప్రతి కేంద్రం వద్ద నీటి డ్రమ్ములు, ఇసుక, తగిన భద్రతా చర్యలు ఉండాలని ఆదేశించారు. షాపుల మధ్య తగిన దూరం పాటించాలని అగ్నిమాపక విభాగం పర్యవేక్షణలో ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ప్రజలు దీపావళి సందర్భంగా జాగ్రత్తగా పటాకులు కాల్చి కాటన్ దుస్తులు ధరించాలని విజ్ఞప్తి చేశారు. నగర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం అండి. నేను గాయత్రి, తహసీల్దార్ EluruUrban గా పనిచేస్తున్నాను. ఆ ఇప్పుడు మనకి ఇరవయో తారీఖున సోమవారం దీపావళి సందర్భంగా మీ అందరికీ ఫస్ట్ గా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ దీపావళి పురస్కరించుకుని మన జిల్లా కలెక్టర్ వారి వారి కార్యాలయం ఎదురుగా ఉన్న ఇండోర్ స్టేడియంలో ఒక నలభై ఎనిమిది షాపులకి గాను ప్రభుత్వం వారు అనుమతినిచ్చారు. అది కాకుండా మన Eluru మండలంలోనే తంగెళ్ళమూడిలో బైపాస్ లో కూడా ఒక సీమార్ట్ అనే ఏజెన్సీ కూడా ఒకటి పెట్టాము. అక్కడ కూడా పర్మనెంట్ లైసెన్స్ ఉంది దానికి కూడా. సో మీకు ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చారో ఆ షాపుల నుంచి మాత్రమే మీరు సరుకుల్ని కొనుగోలు చేసుకుని దానికి తగ్గ జాగ్రత్తలను కూడా మీరు పాటించుకుంటూ, మేము అనుమతి ఇచ్చే టైంలో కూడా ఆ షాప్ కి షాప్ కి మధ్యలో టెన్ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకున్నాము. మరియు ఆ సేల్ చేసే దగ్గర కూడా మీ సేఫ్టీ నిమిత్తం మేము ఒక ఫైర్ ఇంజన్ అండ్ అంబులెన్స్ కూడా మేము జాగ్రత్తగా అక్కడే పెడుతున్నాము. అండ్ ఇసుక బకెట్లు మరియు మంచినీళ్ళను కూడా అక్కడ మేము పెడుతున్నాము మన సేఫ్టీ పర్పస్. అదే విధంగా మీరందరూ కూడా అవి తీసుకుని ఇళ్ళకి వెళ్ళి కాల్చుకునే సందర్భంలో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. ఆ క్రాకర్స్ కానీ అవన్నీ కాల్చే సమయంలో వాటిల్లోంచి వచ్చే పొగ వల్ల అండ్ నెక్స్ట్ అందులోంచి మెరుపుల వల్ల కూడా కళ్ళకి వాటికి కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు కాల్చేటప్పుడు కళ్ళకి ఒక బ్లాక్ టైప్ లో ఉన్న కళ్ళద్దాలు కానీ చేతికి గ్లౌజెస్ టైప్ కూడా మీరు యూజ్ చేసుకుంటే మంచిది. అదే విధంగానే మీతో పాటు పిల్లలు వాళ్ళు కూడా కాలుస్తూ ఉంటారు కాబట్టి మీకు పక్కన కాల్చే సమయంలోనే ఒక బకెట్ తో వాటర్ కూడా దగ్గర పెట్టుకోవడం కూడా చాలా మంచిది. అదే విధంగా ఆ కాల్చే సమయంలో కాటన్ బట్టలు లాంటివి కొంచెం లూజ్ గా ఉన్న టైప్ బట్టలు లాంటివి కూడా మీరు ధరిస్తే చాలా మంచిగా ఉంటుంది. సో ఈ దీపావళిని మనం అందరం హ్యాపీగా ఆనందంగా జరుపుకోవాలి కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు తీసుకుని మనం దీపావళిని హ్యాపీగా చేసుకుందాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి ఇన్సిడెంట్స్లు కూడా మనం జరగకుండా చూసుకుందాం. సో అందరికీ కూడా హ్యాపీ దివాళీ అండి. అండ్ జాగ్రత్తగా చేసుకోండి. Thank you.